D8 న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా దొర్నాల మండలంలోని కొత్తూరు సమీపంలో ఇటీవల కురిసిన మొంథా తుఫాన్ ప్రభావంతో తీగలేరు కట్ట తెగిపోయి పంట నష్టం జరగడంతో వెలుగొండ ప్రాజెక్టు కెనాల్ను జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. జంట సొరంగాలలోకి 9 కిలోమీటర్లు చొచ్చుకు వచ్చిన నీటిని తొలగించే పనులను వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశం జారీ చేశారు. భవిష్యత్తులో కూడా వచ్చే వరదలను దృష్టిలో పెట్టుకుని feeder canal CC wall lining నిర్మాణంలో డిజైన్స్ అప్రూవల్ చేయాలి అని అధికారులకు సూచనలు ఇచ్చారు. తదుపరి వెలుగొండ క్యాంప్ ఆఫీస్ నందు ప్రాజెక్టు పెండింగ్ పనులపై అధికారులు, ఏజెన్సీల ప్రతినిధులతో సమీక్ష నిర్వహించారు. 30 ఏళ్ల క్రితం తాను ప్రారంభించిన వెలుగొండ ప్రాజెక్టు ఇంకా పూర్తవ్వకపోవడంపై చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాజెక్టు పనులు పూర్తి కాకుండానే జాతికి అంకితం చేసిన జగన్ ఈ ప్రాంత ప్రజలను, రైతులను మోసం, దగా చేశారని మంత్రి మండిపడ్డారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు 2026 కల్లా వెలుగొండ పూర్తి చేసి ఆయా కట్టు రైతులకు నీరందించే లక్ష్యంతో పనిచేస్తున్నాము అన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు మరియు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి, అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మాట్లాడి అది క్లియర్ చేసి కోర్టులో అది విత్డ్రా చేసి అప్పుడు కానీ మళ్ళీ వాటర్ ముందుకు పోయే అవకాశం లేదు. లేదంటే దానికి అది ఒకవేళ వివాదం అవ్వకపోతే దానికి ప్యారలల్గా మళ్ళీ మనం ఆ టన్నెల్ని నేను తీసుకురావాలా అంటే ఇన్ని పనులు ఉంటే, అంటే హెడ్ వర్క్స్ కంప్లీట్ కాకుండా, టన్నెల్ 2లో బెంచింగ్ లైనింగ్ పూర్తి కాకుండా, అందులో ఉన్నటువంటి చిక్కుకున్నటువంటి టన్నెల్ బోరింగ్ మెషిన్ని వెలికి తీయకుండా, ఏదైతే ఫీడర్ కెనాల్కి సంబంధించి ఒక అరబస్తా సిమెంట్ కానీ ఒక రూపాయి పని కూడా చేయకుండా, అక్కడ ఎవరైతే R&R ఏదైతే ఉందో వాళ్ళకి 900 కోట్లు ఒక్క రూపాయి ఇవ్వకుండా, అక్కడ కాలనీల్లో కనీసం మౌలిక వసతులే లేకుండా మరి ఆయన జాతికి అంకితం అని చెప్పి ఆయన ఈ ప్రజల్ని, అంటే ప్రకాశం జిల్లా లాంటి అత్యంత వెనకబడినటువంటి ప్రాంత ప్రజల్ని కూడా మోసం దగా చేయడానికి, ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా వాసులు కూడా మోసం దగా చేయడానికి మరి జగన్మోహన్ రెడ్డికి ఎట్లా మనసు వచ్చిందో మాకైతే అర్థం కానిటువంటి పరిస్థితి. అంటే తల్లిని చెల్లిని మోసం చేసిన వాడు, తల్లిని చెల్లిని బయటికి గెంటినటువంటి వాడు ప్రకాశం జిల్లా వాసులు ఆయనకి పెద్ద ఒక లెక్క కాకపోవచ్చు. అంచేత ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఖచ్చితంగా ఏదైతే ఆ యొక్క ప్రకాశం జిల్లా ఈ ఫ్లోరైడ్ బాధిత ప్రాంతం ఎవరైతే ఉందో వాళ్ళకి ఈ యొక్క కృష్ణా నదీ జలాలు వారి యొక్క ఆయకట్టుకి, వారికి సాగునీరుకి, వారికి తాగునీరు అందించేటువంటి బాధ్యత ఖచ్చితంగా మేము కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ.